హాయ్ అండి, బూంది లడ్డు చేశాను. టేస్ట్ మాత్రం బాగుంటుంది బాగుందండి. ఎలా చేశానో ఏమేమి కావాలో చెప్తాను. ఏం లేదండి, ఒక గ్లాసు శనగపిండికి ఒక గ్లాస్ చక్కెర, అర గ్లాస్ నీళ్ళు తీసుకోవాలి. ఆయిల్ బాగా వేడి అయినాక గ్లా జల్లెడ గంట ఉంటే జల్లి బూందీ గంట ఉంటుందండి. నా దగ్గర బూందీ గంట లేక జల్లి గంటతో నేను చే చేసినాను. మనం ఉన్నా లేకున్నా ఉన్న దాంతో అడ్జస్ట్ కావాలి కాబట్టి మన ఇంట్లో ఏది ఉందో అదే దాంతోనే అడ్జస్ట్ అయ్యానండి నేను. బూందీ గంట ఉన్నోళ్ళు బూందీ గంటతో చేసుకోవచ్చు, మంచిగా వస్తుంది, ఇంకా బాగా వస్తాయి, మంచి మంచిగా వస్తుంది. నా దగ్గర లేదు కాబట్టి నేను జల్లి గంటతోనే చేశానండి. పాకం మంచిగా కొంచెం లైట్ తీగ తీగ పాకంతో రావాలండి. బూందీ ఎంచుకునేటప్పుడు కూడా మరీ ఎర్రగా ఎంచుకోవద్దు, కానీ పచ్చిగా కూడా ఉండొద్దు. కొంచెం పైన కొద్దిగా క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా ఉండాలి. కొంచెం ఇలాచి కూడా వేసుకోవాలండి. ఇలాచి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నెయ్యి నెయ్యిలో వేయించిన జీడిపప్పు కిస్మిస్లు కూడా వేసుకొని మంచిగా చేసుకోవాలి, చేసుకో వస్తుందండి. మనకి చేస్తుంటేనే ఏదో ఒకటి వస్తుందండి. వంటలు రావు అనుకుంటే రాకుండానే ఉంటాయి. ఏదో ఒకటి మనం ట్రై చేస్తూనే ఉండాలి. మనం వంటింట్లో ఉన్నప్పుడు కొత్త కొత్త పిల్లలు ఏదో ఒకటి అడుగుతుంటారు కాబట్టి ఇలాంటి తినాలనిపించినప్పుడు అప్పుడప్పుడు చేసుకోవచ్చు. మనం ముందు సింపుల్గా తక్కువ ఐటమ్స్తో తయారు నేర్చుకొని మళ్ళీ చేయాలనుకుంటే కేజీ లెక్కనైనా చేసుకొని వాడుకోవచ్చు, తినవచ్చు, చేసుకోవచ్చు. కానీ చాలా బాగుందండి. నేను ప ముందు పాకం పట్టుకున్నాను, వేసుకున్నాను, నెయ్యితో ముద్దలు చేసుకొని పెట్టుకున్నాను, బాగా వచ్చిందండి. అలాగే కొంచెం ఏమైనా తడి ఉంటే మాత్రం కొంచెం బూందీ పక్కకు పెట్టుకొని బూందీ మిక్సీ కట్టుకొని దాన్ని ఆ పొడిని దాంట్లో పోసుకోండి, దాంట్లో బాగుంటుంది. కొంచెం ఎలా వచ్చిందో చెప్పండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. బాయ్ అండి.